భయపడవద్దు కృంగిపోవద్దు శత్రువుకి లొంగవద్దు నేను ఉన్నానుగా ఇంకా సారి మీద నుంచి విసిరేలా నిన్న ఇంకా సారి మీద నుంచి విసిరేలా విసుగు విసుగుబుట్టిచ్చావు కోపం వచ్చింది చాలా సార్లు వచ్చింది కానీ ఇంకా నిన్ను సారి మీద నుంచి విసిరేలా అంత తొందరగా విసిరేస్తే ఇంకా నాకు నీకు తేడా ఏముంది విసురును నీకు మరలా నేను అవకాశం ఇస్తున్నాను మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను నేను అనుకున్న పాత్రగా నిన్ను రూపుదిద్దునట్లు నేను మరలా నీ మీద పని మొదలు పెట్టు శ్రేష్టమైన పాత్ర గరిష్టమైన పాత్రగా చూడాలనుకుంటున్నాను చూడాలనుకుంటున్నాను నేను వాడుకోవటానికి అనువైన యోగ్యమైన పాత్రగా నిన్ను రూపించాలనుకుంటున్నాను యజమాని వాడుకున్నకు అర్హమైన పాత్రగా నీ ఉండినట్లు నిన్ను సిద్ధపరచ కోరుతున్నాను నేనే అంటున్నాను నీతో ఈ మాట నీకు సిద్ధపడు గతం గత పోయింది పోని అయిపోయింది ఇక ఇప్పుడు మళ్ళా క్రొత్తగా నీ ఆత్మీయ జీవితం ప్రారంభించు